Hi friends, welcome to my channel Jyothi's garden world. నేను మీ జ్యోతి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు వీడియో ఏంటంటే కర్బూజా తోటి ఫ్రూట్ మిక్స్ చేసి చూపిస్తున్నానండి. ఈ పిల్లలు ఇప్పుడు సమ్మర్ కదా, జ్యూసులు బయట తాగాలని అడుగుతూ ఉంటారు. బయట తాగడం హెల్త్కి కూడా అంత మంచిదేం కాదు కదా. ఇలా ఒకసారి ఇంట్లో ట్రై చేసి చూడండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. దానికోసం ముందుగా ఒక కర్బూజా తీసుకొని నీట్గా కడిగేసుకొని కట్ చేసుకొని లోపల గింజలంతా తీసేసుకోవాలి. పొడుగ్గా ముక్కలు కట్ చేసుకొని పైనున్న తొక్కంతా తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత అవి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ద్రాక్ష పళ్ళు కూడా నీట్గా కడిగేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత దానిమ్మ గింజలు ఉంటాయి కదండి, దానిమ్మ గింజలు కూడా అవి తీసుకొని ఒక గిన్నెలో పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత అరటిపళ్ళు కూడా తీసుకొని తొక్క తీసేసి వాటిని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని కర్బూజా ముక్కలు వేసేసుకొని మీకు ఎంత వీలైతే అంత ఫైన్ పేస్ట్ లాగా పట్టేసుకొని ఒక గిన్నెలో వేసేసుకోవాలి. చూడండి, అలా మెత్తగా పేస్ట్ లాగా పట్టేసుకోవాలి. పట్టేసుకున్న తర్వాత మీరు షుగరు వేసుకొని మీరు ఎంతైతే తీపి తినగలుగుతారో తింటారో దాన్ని బట్టి షుగర్ వేసేసుకొని కలిపేసుకోండి. తర్వాత మనం ఏ అయితే కట్ చేసి పెట్టుకున్నామో ఫ్రూట్స్ అన్ని దాంట్లో వేసేసుకోవాలి. అరటిపళ్ళు, ద్రాక్ష పళ్ళు, మళ్ళీ తర్వాత దానిమ్మ గింజలు అవన్నీ వేసేసుకొని కలిపేసుకొని ఒక మూత పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి ఒక 2 గంటలు. తర్వాత అవి తీసుకొని తినండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. చూడ్డానికి కూడా కలర్ఫుల్గా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి.